హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు జి.డి నాయుడు ది ఎడిసన్ ఆఫ్ ఇండియా అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. G D Naidu the Edison of India. ఇక వినండి ఆ జీవిత విశేషాన్ని మీ కానమోకు స్వరంలో. నాన్న, నాకు మోటార్ సైకిల్ కావాలి, ఎలాగైనా కొనిపెట్టవా అంటూ ఓ పద్దెనిమిదేళ్ల యువకుడు తన తండ్రిని రోజూ బతిమలాడసాగాడు. కానీ వారి ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే. అందుకే ఆ తండ్రి తన బిడ్డ కోరికను నెరవేర్చలేకపోయాడు. కానీ ఆ బిడ్డకు ఉన్న పట్టింపు అలాంటిది లాంటిది కాదు. అందుకే హోటల్లో సర్వర్గా చేరాడు. అర్ధాకలితో కాలం గడిపాడు. పని చేసుకుంటూనే రూపాయి రూపాయి కూడబెట్టి ఓ రోజు సెకండ్ హ్యాండ్ మోటార్ సైకిల్ తానే కొనుక్కున్నాడు. కానీ ఆ కుర్రాడిలో స్వతహాగా ఉండే జిజ్ఞాస ఎక్కడికి పోతుంది? అందుకే తాను కొనుగోలు చేసిన మోటార్ సైకిల్లోని పార్ట్స్ అన్నీ వెంటనే విప్పదీసేశాడు. తర్వాత వాటన్నిటినీ మళ్ళీ అసెంబ్లింగ్ చేశాడు. అలా తన సొంత ప్రయోగాలతో మెకానిక్ అవతారం ఎత్తాడు అతడు. అయితే భవిష్యత్తులో ఆ యువకుడే భారత శాస్త్ర సాంకేతిక రంగాన్ని శాసించి లెజెండరీ హోదాను కైవసం చేసుకుంటాడని ఎవరూ ఊహించలేదు. అతడి పేరే జి.డి నాయుడు అలియాస్ గోపాలస్వామి దొరైస్వామి నాయుడు. ఇండియన్ ఎడిసన్గా సుపరిచితుడు అతడు. జి.డి నాయుడు కోయంబత్తూరులోని కలంగల్ అనే గ్రామంలో ఓ తెలుగు కుటుంబంలో ఇరవై మూడు మార్చి పద్దెనిమిది వందల తొంభై మూడవ తేదీన జన్మించాడు. అతడి తండ్రి ఓ రైతు. చిన్నప్పటి నుండి పాఠశాలకు వెళ్లకుండా అల్లరి చిల్లరిగా తిరిగే నాయుడికి అనుకోకుండా తన మామయ్య ప్రేరణతో ఓ రోజు ఆటోమొబైల్స్పై అభిరుచి ఏర్పడింది. ఆ అభిరుచి ప్రేమగా మారింది. దీంతో యుక్త వయసు వచ్చాక పాడైపోయిన మోటార్ సైకిళ్ళు కొనుగోలు చేసి వాటిని తళతళా మెరిసిపోయే కొత్త బండ్లులాగా మళ్ళీ రీమోడలింగ్ చేయటం చేసేవాడు. అదే అతని విజయానికి తొలిమెట్టు. ఎలాంటి బండినైనా ఇట్టే బాగు చేసే టాలెంట్ అతని సొంతమైంది. ఆ టాలెంట్ మీద నమ్మకంతో పంతొమ్మిది వందల ఇరవైలో సొంతంగా మోటారు వాహనాల వ్యాపారం మొదలుపెట్టాడు. అయితే రాబర్ట్ స్టాంజ్ అనే బ్రిటిష్ ఉద్యోగి నాయుడు టాలెంట్ గమనించి ఆర్థికంగా లాభం పొందాలంటే మోటార్ సైకిళ్ల బిజినెస్ వద్దు అన్నాడు. బస్సు రవాణా వ్యాపారం అయితే బాగుంటుంది అని సలహా ఇచ్చాడు. దీంతో ఆయన ప్రోత్సాహంతో ఓ పాత బస్సును కొనుగోలు చేసి పొల్లాచ్చి నుండి పళని వరకు దానిని నడిపేవాడు నాయుడు. ఆ వ్యాపారం తనకు బాగా కలిసి రావటంతో పదేళ్లలో డెబ్భై బస్సులకు యజమాని అయ్యాడు. బస్సు రవాణా వ్యాపారం చేస్తున్నప్పుడే ఆయన బిజినెస్ను దెబ్బతీయటానికి చాలామంది ప్రయత్నించారు. అయితే నాయుడు తన ప్రత్యర్థులందరితో ఒక స్నేహపూర్వకమైన మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఈ మీటింగులో రవాణా వ్యాపారానికి సంబంధించి రాబోయే కాలంలో వచ్చే అధునాతన పద్ధతుల గురించి వివరించడంతో వారు ఆశ్చర్యపోయారు. ఈ క్రమంలో శత్రువులనే మిత్రులుగా, వ్యాపార భాగస్వాములుగా మలుచుకొని యునైటెడ్ మోటార్ సర్వీసెస్ అనే సంస్థను స్థాపించాడు నాయుడు. వ్యాపారంలో లౌక్యం ఉంటేనే ఏదైనా సాధించగలం అనే సిద్ధాంతాన్ని తాను నమ్ముతానని ఈయన చెబుతుంటాడు. ఆ తర్వాత రవాణా వ్యాపారంలో వచ్చిన లాభాలతో మళ్లీ మోటార్ సైకిళ్ల తయారీ మీద పెట్టుబడి పెట్టాడు నాయుడు. ఈ క్రమంలో సొంతంగా కొత్త మోటారు బండ్లను కూడా తయారు చేయటం ప్రారంభించాడు. భారతదేశంలోని మోటార్ రంగంలో ఇంత సాహసానికి ఒడిగట్టిన మొదటి వ్యక్తి ఈయనేనేమో. యూనివర్సల్ మోటార్ సర్వీసెస్ అనే మరో సంస్థను స్థాపించి అధునాతన మోటార్ సైకిళ్ల తయారీ కోసం లెక్కలేనన్ని ప్రయోగాలు చేశాడు. దీంతో అప్పటి వరకు మోటారు వాహనాలను విదేశాల నుండి దిగుమతి చేసుకునే భారతీయ కంపెనీలు ఒక్కసారిగా నాయుడు వైపు చూశాయి. ఇదే సమయంలో అతడు నేషనల్ ఎలక్ట్రిక్ వర్క్స్ పేరుతో మరో ఫ్యాక్టరీని స్థాపించాడు. దాని ద్వారా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో తన స్నేహితుడు బాలసుందరం నాయుడుతో కలిసి విద్యుత్తుతో నడిచే తొలి స్వదేశీ మోటారు వాహనం తయారు చేశాడు. ఈ క్రమంలో భారతదేశపు మొదటి మోటారు వాహనం తయారు చేసిన వ్యక్తిగా వార్తల్లోకి ఎక్కాడు. దీంతో అంతర్జాతీయ జర్నల్స్ కూడా అతడి కృషిని శ్లాఘించాయి. నాయుడి పరిశోధనలు అంతటితో ఆగలేదు. మోటార్ రంగంలోనే కాకుండా ప్రత్యామ్నాయ సాంకేతిక రంగాల్లో కూడా తన పాగా వేశాడు. ఎలక్ట్రిక్ రేజర్ను తొలిసారిగా భారతీయులకు పరిచయం చేసింది నాయుడే. అలాగే సూపర్ థిన్ షేవింగ్ బ్లేడ్లు కనిపెట్టింది కూడా ఇతడే. ఫిల్మ్ కెమెరాల్లో డిస్టెన్స్ని అడ్జస్ట్ చేసి పరికరాలు సైతం ఈయనే రూపకల్పన చేసి అప్పటి చిత్ర ప్రముఖుల ప్రశంసలు పొందాడు. అలాగే తొలిసారిగా పండ్ల నుండి జ్యూస్ తీసే మిషన్లు కనిపెట్టి ఆహార పరిశ్రమనే ఆశ్చర్యపరిచాడు. కిరోసిన్తో నడిచే ఫ్యానులను కూడా తయారు చేసి పెద్ద పెద్ద ఎలక్ట్రిక్ ఇంజనీర్లకే సవాల్ చేశాడు. ఆ తర్వాత ఓట్ల ట్యాంపరింగ్ను అరికట్టే అధునాతన ఓటింగ్ మెషిన్ ఒకటి కనిపెట్టి ప్రభుత్వం దృష్టిలోనూ పడ్డాడు. ఇలా ఒకటేమిటి, జి.డి.నాయుడు కనిపెట్టిన పనిముట్లు, ప్రోడక్ట్స్ ఎన్నెన్నో. Out of the box thinking ద్వారానే ఈయన ఇన్ని ఆవిష్క ఆవిష్కరణలు చేశారనడం అతిశయోక్తి కాదు. అందుకే ఈయన్ను ఆయన అభిమానులు ఇండియన్ ఎడిసన్ అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో కేవలం డెబ్భై రూపాయలకే విక్రయించేలా ఫైవ్ వాల్వ్ రేడియో సెట్స్ తయారు చేశాడు జి.డి.నాయుడు. అలాగే పంతొమ్మిది వందల యాభై రెండులో కేవలం రెండు వేల రూపాయల పెట్టుబడితో రెండు సీటర్ల పెట్రోల్ ఇంజిన్ కారు తయారు చేసేశాడు. అయితే ప్రభుత్వం ఈ కారుకి లైసెన్స్ మంజూరు చేయకపోయినా ఆయన తెలివితేటలను గొప్పగా పొగుడుతూ లేఖ రాసింది. సివి రామన్, మోక్షగుండం విశ్వేశ్వరయ్య అలాంటి వారు జి.డి.నాయుడు గురించి విని ఆయన్ను కలవడానికి కోయంబత్తూరుకు అనేకసార్లు వచ్చేవారట. జి.డి.నాయుడికి ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే ఆయన ఓ చిన్న ఇంటిని కేవలం పదకొండు గంటల్లోనే నిర్మించాడట. ఆ రోజుల్లో ప్లానింగ్ మీద పట్టు ఉన్నవారే పక్కా ఇంజనీర్లు అవుతుంటారని ఈయన ఎప్పుడూ చెబుతూ ఉంటాడు. ఇంజనీరింగ్ మీద నాయుడికి ఉన్న ప్రేమ ఎంత దూరం వెళ్ళిందంటే ఆయన ఒకసారి ఓ కెమెరా కొనుగోలు చేశాడు. ఒక వారం తర్వాత స్పేర్ పార్ట్స్ కొని అచ్చం అలాంటి కెమెరానే తన స్వహస్తాలతో మరొకటి తయారు చేశాడు. అలా తను తయారు చేసిన స్వదేశీ కెమెరాతోనే జర్మనీ వెళ్ళి ఓ సభలో అడాల్ఫ్ హిట్లర్కి ఫోటోలు తీశాడు. అలాగే స్వరాజ్య పోరాట సదస్సులకు వచ్చినప్పుడు గాంధీ, సుభాష్ చంద్రబోస్ వారి ఫోటోలను ఇదే కెమెరాతో తీశాడు. కింగ్ జార్జ్ లాంటి ప్రముఖులు సైతం ఈ స్వదేశీ కెమెరా క్లిక్కులను నోచుకున్నవారే. నాయుడు తయారు చేసిన అనేక సాంకేతిక వస్తువులు కోయంబత్తూరులోని జి.డి.నాయుడు ప్రదర్శనశాలలో మనకు ఇప్పటికీ కనిపిస్తాయి. సాధారణంగా ఒక వస్తువును చూసి అదే వస్తువును అచ్చుగుద్దినట్లు మరలా తయారు చేసే ఘనత చైనా నిపుణులకే ఉంటుందని చాలామంది అంటూ ఉంటారు. కానీ వంద సంవత్సరాల క్రితమే అటువంటి ప్రయోగాలు చేసిన ఘనత మన భారతీయుల సొంతం. దీనికి ఉదాహరణ మన జి.డి.నాయుడు చేసిన ప్రయోగాలే.
ఎన్నిసార్లు పదే పదే సాంకేతిక పరికరాలను, ఉత్పత్తులను వేరే దేశాల నుండి దిగుమతి చేసుకుంటూ ఉంటాం. నాలెడ్జ్ అనేది ఒకరి సొంతం కాదు. అందుకే సాధ్యమైనంత వరకు మన వస్తువులు మనమే తయారు చేసుకోవాలి అంటూ మేడ్ ఇన్ ఇండియా కాన్సెప్ట్కి వంద సంవత్సరాల క్రితమే మార్గం సుగమం చేసిన వ్యక్తి జి.డి.నాయుడు. అలాగే సాంకేతికంగా కొత్త విషయాలను నేర్చుకోవాలంటే నాయుడికి ఎంతో ఆసక్తి. అందుకే తనకంటే తక్కువ వయసున్న వ్యక్తుల వద్ద కూడా పాఠాలు నేర్చుకోవటానికి నామోషి పడేవాడు కాదు ఆయన. జర్మనీ లాంటి దేశాలు వెళ్ళి అక్కడి టెక్నాలజీ మీద కూడా అవగాహన పెంచుకున్నాడు నాయుడు. పెద్దగా చదువుకోకపోయినా ప్రాక్టికల్ నాలెడ్జితో ఒక పెద్ద పెద్ద ఇంజనీర్లకే సవాలు విసిరిన ఘనత జి.డి.నాయుడు సొంతం. మెకానికల్, ఎలక్ట్రికల్ రంగాలతో పాటు ఆటోమోటివ్, అగ్రికల్చర్ ఆ రంగాల మీద కూడా ఆయనకు అమోఘమైన అనుభవం ఉన్నది. అయితే పంతొమ్మిది వందల నలభై నాలుగులో వ్యాపార రంగం నుండి నాయుడు స్వయంగా తప్పుకున్నాడు. ఆయన వారసులు ఆయన లెగసీని కొనసాగించారు. ఈ క్రమంలో మరో బాధ్యతను తన భుజస్కంధాల మీద వేసుకున్నాడు నాయుడు. కొత్త కొత్త ఇంజనీర్లు తయారు చేసే బాధ్యత తనపై ఉందని భావించాడు. అందుకే ప్రభుత్వంతో పోరాడాడు. దేశంలో వీలైనన్ని ఎక్కువ పాలిటెక్నిక్ కాలేజీలు స్థాపించమని డిమాండ్ చేశాడు. ఇప్పుడు మనకు బిఏలు, ఎంఏలు అవసరం లేదు. అవి చేసిన వారు చాలామంది ఉన్నారు. ఇప్పుడు భారతదేశానికి కావాల్సింది గొప్ప పరిశోధకులు, సాంకేతిక నిపుణులు. అయితే అలా శిక్షణ ఇచ్చే కళాశాలలు తక్కువగా ఉన్నాయి. కనుక దేశంలో వీలైనన్ని ఎక్కువ పాలిటెక్నిక్ కాలేజీలు స్థాపించండి అంటూ అప్పటి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి దేశంలో పాలిటెక్నిక్ వ్యవస్థ ప్రారంభం అవ్వడానికి కారకుడయ్యాడు జి.డి.నాయుడు. జి.డి.నాయుడు ప్రయత్నం వల్లే భారతదేశంలో తొలి పాలిటెక్నిక్ కళాశాల మద్రాసులో ఏర్పడింది. మద్రాస్ గవర్నర్ ఆర్థర్ హోప్ ఆయన పేరిట దాన్ని నిర్మించారు. అయితే దాన్ని నడపడానికి దాతలే కరువయ్యారు. అప్పుడు ఆ కళాశాల కోసం తన సొంత డబ్బును సైతం ఎంతో వెచ్చించాడు నాయుడు. తర్వాత బ్రిటిష్ పాలకులు ఇంజనీరింగ్లో డిగ్రీ కోర్సులు ప్రవేశపెట్టినప్పుడు నాలుగు సంవత్సరాలు అనేవి ఈ కోర్సుకు అనవసరమని నాయుడు వాదించాడు. ఒక గొప్ప ఇంజనీర్ని దేశానికి అందివ్వాలంటే రెండు సంవత్సరాలు ప్రాక్టికల్ శిక్షణ ఇస్తే చాలు అన్నది ఆయన అభిప్రాయం. అయితే ఆయన అభిప్రాయానికి ప్రభుత్వం పెద్దగా విలువనివ్వలేదు.
ప్రాక్టికల్ నాలెడ్జితో పాటు థియరీ అనేది ఇంజనీరింగ్ కోర్సులకు చాలా అవసరమని తెలిపింది. భారతదేశపు తొలి ఇంజనీరింగ్ కళాశాలను కోయంబత్తూరులో ప్రారంభించింది. దీంతో నాయుడు సలహా మండలి సభ్యుడిగా రిజైన్ చేశాడు. పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల అరవై ప్రాంతాల్లో భారతదేశం ఈ ప్రపంచానికి అందించిన ఇంజనీర్లలో అరవై శాతం మంది జి.డి.నాయుడు సంస్థల్లో పనిచేసిన వారే కావటం గమనార్హం. నాలుగు జనవరి పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో కోయంబత్తూరులో నాయుడు మరణించాడు. ఆ తర్వాత ఆయన సంస్మరణార్థం కోయంబత్తూరులో ఓ పబ్లిక్ పాఠశాలతో పాటు హయ్యర్ సెకండరీ స్కూల్కి ఆయన పేరు పెట్టారు. అలాగే ప్రతి సంవత్సరం ఆయన పేరిట అక్కడ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ నిర్వహించటం రివాజుగా వస్తుంది. కె రంజిత్ కుమార్ అనే దర్శకుడు G D Naidu the Edison of India అనే డాక్యుమెంటరీని ఫిలిమ్స్ డివిజన్ ఆఫ్ ఇండియా దానికోసం తీయగా ఉత్తమ లఘు చిత్రంగా ఆ చిత్రం జాతీయ అవార్డును అందుకుంది. నాయుడు జీవిత చరిత్రను అప్పా అనే పేరుతో రచయిత శివశంకర పుస్తకంగా తీసుకొచ్చాడు. ఈ విధంగా G D Naidu the Edison of India అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారు కదా, G D Naidu the Edison of India నిజంగా గ్రేట్. విన్నారుగా, ధన్యవాదాలు.